Hi hello welcome to Maguva Channel. తండ్రి ఫుట్‌పాత్ వ్యాపారి, కూతురు వరల్డ్ ఛాంపియన్. సమాన అవకాశాలు కల్పిస్తే ప్రతిభలో తామేమి తీసిపోమని చాటుతున్నారు ఈ కాలం అమ్మాయిలు. జెంటిల్మెన్ ఆటగా ముద్రపడిన క్రికెట్లోనూ రాణిస్తూ ఔరా అనిపిస్తున్నారు. తగిన ప్రోత్సాహం, ఆర్థిక తోడ్పాటు లభిస్తే తమ కలను సాకారం చేసుకొని రాబోయే తరానికి స్ఫూర్తిగా నిలుస్తామని నిరూపిస్తున్నారు. ఇటీవల వన్డే వరల్డ్ కప్ సాధించిన భారత క్రికెటర్లో చాలా మందిది ఇలాంటి కథే. కానీ అందరిలో కామన్ పాయింట్ మద్దతు ఉండటం. ఫుట్‌పాత్ వ్యాపారి అయిన తండ్రి చాలీ చాలని సంపాదనతో ఈరోజు దేశం గర్వించదగ్గ ప్లేయర్గా మారింది radha yadav. చిన్నప్పుడు అబ్బాయిలతో కలిసి క్రికెట్ ఆడుతావా అనే ప్రశ్నల నుంచి నీ ఆట సూపర్ అనే ప్రశంసలు అందుకుంటున్న రాధా స్ఫూర్తిదాయక ప్రస్థానమిది. ప్రపంచ కప్ ఛాంపియన్గా ప్రశంసలు, రికార్డులు అందుకున్న భారత మహిళా క్రికెటర్లు విజయ గర్వాన్ని ప్రదర్శించటం లేదు. మహిళల క్రికెటా అనే చిన్న చూపును తుడిచేసిన శక్తులుగా గర్వపడుతున్నారు. అవును, radha yadav కూడా చిన్నప్పుడు ఎన్నో విమర్శలు ఎదుర్కొంది. కానీ ఇప్పుడు తాను విశ్వ విజేతగా నిలబడడానికి కుటుంబమే కారణమంటుంది తను. చిన్నప్పుడు పేదరికం, కష్టాలు తెలియకుండా పెంచిన తల్లిదండ్రులు, అడుగడుగునా అండగా నిలిచిన సోదరులను మరవలేనని అంటున్న రాధా స్వయం రాష్ట్ర మహారాష్ట్ర ముంబైలోని ఇటీవలి ప్రాంతానికి చెందిన ఆమె వరల్డ్ కప్ విజేతగా వడోదర చేరుకోగా అపూర్వ స్వాగతం లభించింది. కప్ విక్టరీని ఆస్వాదిస్తున్న రాధా చరిత్రాత్మక వరల్డ్ కప్ విజయం తన కుటుంబం గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. వరల్డ్ కప్ విజయం అనేది చాలా పెద్దది. టీమిండియా విశ్వ విజేతగా నిలవడం మహిళా క్రికెట్లోనూ గొప్ప మార్పులకు శ్రీకారం చు చుడుతుందని నమ్ముతున్నారు. ఒకప్పుడు మహిళా క్రికెట్ మ్యాచ్లు చూసేందుకు ఎవరు వచ్చేవారు కాదు, కానీ ఇప్పుడు మాకంటూ అభిమానులు ఉన్నారు. వరల్డ్ కప్ ట్రోఫీతో ముంబై చేరుకున్నాక మాకు లభించిన అపూర్వ స్వాగతాన్ని మర్చిపోలేను అని రాధా తెలిపింది.